Rahul Gandhi vote chori విషయంలో చేసినటువంటి వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా ఎన్నో మలుపులు పుట్టించాయి. అయితే అన్ని కథలు పడ్డా ప్రభుత్వం ఆయనను ఏ విధంగా ఆపాలని ప్రయత్నం చేసినా ఆయన మాత్రం ఎక్కడ ఆగుతలేడు. మళ్ళీ బీహార్ ఎలక్షన్ ప్రచారంలో ఆయన మాట్లాడుతూ ఏమన్నాడో చూసేయడానికి ప్రయత్నం చేద్దాం. ఓట్ చోర్ గద్దీ చోర్ అనే నినాదంతో ఓటర్ అధికార యాత్ర చేపట్టినటువంటి కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ భాజపా ఎన్నికల సంఘంపై విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారు. తమ ఓట్లను దొంగలిస్తే బీహార్ ప్రజలు సహించబోరన్నారు. ఓటర్ల జాబితా నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల మంది ఓటర్ల పేర్లను తొలగించారని ఆక్షేపించారు. అందులో ఎక్కువ మంది బడుగు బలహీన వర్గాల వారే ఉన్నారని అన్నారు. బడుగు బలహీన వర్గాలే కాదు, అందులో హిందువులు కూడా ఉన్నారు. మొత్తం హిందువులే ఉన్నారు ఎక్కువ. ఇది బీజేపీ హిందువులు కాకపోవడం వల్ల వాళ్ళని తొలగించారు. ఈ విషయాన్ని కూడా రాహుల్ గాంధీ చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ 65 లక్షల మందిలో కనీసం 15 నుండి 20 లక్షల మంది కన్నా ఎక్కువ మంది చనిపోయిన వాళ్ళు కానీ డబుల్ ఓట్లు ఉన్నటువంటి వాళ్ళు లేరు. మిగతా 45 లక్షల మంది ఎవరైతే ఉన్నారో ఈ 45 లక్షల మంది కాంగ్రెసు, లేదంటే కమ్యూనిస్టు, లేదంటే బహుజన్ సమాజ్ పార్టీ, లేకపోతే ఇంకో పార్టీ, లేదంటే ఇంకో పార్టీ, ఇట్లా ఏవైతే ఉంటాయో అట్లాంటి పార్టీలకు సంబంధించినటువంటి ఓటర్లు వాళ్ళు. కాబట్టి వాళ్ళు హిందువులే అయినప్పటికీ ఆ హిందువులను ఓటు తొలగించడానికి కారణం ఏంటంటే వాళ్ళు బీజేపీ హిందువులు కాదు, అందుకే తొలగించారు. సీతామఢిలో నిర్వహించినటువంటి ఓటర్ అధికార యాత్రలో గురువారం ఆయన మాట్లాడుతూ ఓట్ చోరీ గురించి రానున్న రోజుల్లో మరిన్ని ఆధారాలు బయటపెడతానని అన్నారు. ఎన్నికల సంఘం భాజపా కుమ్మక్కై ఓట్లను దొంగలించాయి. గతంలో మహారాష్ట్ర, హర్యానా, కర్ణాటకలో ఇదే పంత కొనసాగించారు. ఇప్పుడు బీహార్ వంతు వచ్చింది, కానీ ఇక్కడి ప్రజలు దీన్ని సహించరు అని అన్నారు. యాత్రలో భాగంగా స్థానిక సీతాదేవి ఆలయాన్ని రాహుల్ సందర్శించారు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అంతకు ముందు కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం దొంగలించిన ఓట్లతో ఏర్పడిందంటూ రాహుల్ విమర్శించారు. ప్రధానమంత్రి కూడా ఓట్ల తస్కరణకు పాల్పడ్డారని ఆరోపించారు. కొందరు పారిశ్రామికవేత్తలకు ప్రయోజనం కలిగించేందుకు ప్రజల ఓటు హక్కును దొంగిలించేందుకు భాజపా ప్రయత్నిస్తుందని ఘాటు విమర్శలు చేశారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో కేంద్రంలో అధికారంలో ఉన్న భాజపా ఎన్నికల సంఘం తీరును తప్పుపడుతూ రాహుల్ గాంధీ ఓటర్ అధికార యాత్రను చేపట్టినటువంటి సంగతి తెలిసిందే. ఈ నెల 17న ప్రారంభమైన యాత్ర 16 రోజుల పాటు 1300 కిలోమీటర్ల మేర సాగనుంది. వచ్చే నెల 1న పాట్నాలో నిర్వహించే భారీ బహిరంగ సభతో ముగుస్తుంది అని చెప్పేసి ఆయన చెప్తున్నారు. కొంతమంది కార్పొరేట్ల కోసం జరుగుతున్నది అని చెప్పేసి, అంటే కార్పొరేటర్లు ఎవరైతే అంటే ఇప్పుడు మనం ఎక్కువగా మాట్లాడే వ్యక్తులే అదాని, అంబానీ లాంటి వ్యక్తులు వాళ్ళు చేసుకున్నటువంటి వ్యాపారాల కోసం కొన్ని రోజుల పాటు బీజేపీ అధికారంలో ఉండాలి కాబట్టి ఎన్ని కోట్లు ఖర్చు అయినా పర్లేదు అనుకుని ఈరోజు బీజేపీ అండతో వాళ్ళు వ్యాపారం చేసుకోవడం కోసం చేస్తున్నట్టు దందా. రాహుల్ గాంధీ వాళ్ళ పేర్లు బయటకు కొట్టకపోవచ్చు, కానీ క్లియర్గా నరేంద్ర మోడీ అనే వ్యక్తి ఎవరికి జీతం ఉన్నాడో అందరికీ తెలిసినటువంటి విషయం.
ఇదే సభలో పార్లమెంట్లో సంజయ్ సింగ్ అనే ఎంపీ, ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ఉన్నటువంటి వ్యక్తి, రాజ్యసభ సభ్యుడు, ఆయన క్లియర్గా మాట్లాడండి. ఆ రోజు రామాలయం, రామ మందిరం కోసం మీరు ఓట్ ఏవైతే చందాలను చోరు చేసిరు అని చెప్పేసి ఒక్కొక్కటి కాదు, రెండు కాదు, దాదాపు 10-20 సార్లు అంటాడు చందా చోర్ బయట అని. రామ్ మందిర్ చోరు అంటే క్లియర్గా మీరు రామ్ మందిరం పేరుతోని చందాలు వసూలు చేసుకున్న దొంగలు, మీరు గుసోరి, మీరు నాకు అడ్డం చెప్తారా అని ఆయన రామ మందిరం గురించి, ఆయన రామ మందిరం పేరుతో వీళ్ళు చేసినట్టు దందా గురించి మాట్లాడుతున్న క్రమంలో బీజేపీ వాళ్ళు ఆయన కౌంటర్ ఇద్దామని చెప్పేసి లేచి నిలబడితే, అమిత్ షా లాంటి వాళ్ళు, మోడీ లాంటి వాళ్ళు లేచి నిలబడితేనే ఏ చందా చోర్ బయట అంటాడు ఆయన.
अरे प्रभु श्री राम के नाम का पैसा खाते हो तुम लोग, अरे बैठ जाओ, राम मंदिर का पैसा खाते हो, अरे राम मंदिर में घोटाला करते हो बैठो, अरे राम मंदिर का चंदा खाते हो, अरे चंदा चोरो बैठो, चंदा चोरो बैठो, चंदा चोरो बैठो, बैठो चंदा चोरो, चंदा चोरो बैठ जाओ, चंदा चोर हो तुम लोग, तुम लोग चंदा चोर हो, चंदा चोर हो तुम लोग, चंदा चोर हो, चंदा चोर हो, चंदा चोरो बैठो, चंदा चोरो बैठो।
एक मिनट, एक मिनट, एक मिनट। बोलिए बोलिए, एक मिनट को प्लीज।
सभापति महोदय,
संजय सिंह कृपया बैठ जाए। श्री गजेंद्र सिंह जी,
माननीय सभापति महोदय, माननीय सदस्य ने ये कहा है कि राम मंदिर में घोटाला करने वाले लोग
Sir, I am not yielding sir, I am not yielding. चंदा चोरी किया इन्होंने सर, राम का पैसा खाया है, प्रभु श्री
आप बैठिए,
हैं।
राम का पैसा खाया सर इन्होंने,
आप बैठिए सब, कृपया
राम मंदिर का विषय।
राम मंदिर में चंदा चोरी किया इन्होंने, चंदा चोर है सर ये लोग, इन्होंने प्रभु श्री राम का चंदा खाया।
आप बैठ जाए, सब बैठ जाए, आप बैठ जाए, कृपया बैठो, बैठ जाए कृपया।
అప్పుడు ఎంపీ సంజయ్ సింగ్కే సమాధానం చెప్పలేనటువంటి ఈ బీజేపీ నాయకులు ఈరోజు రాహుల్ గాంధీ చెప్పినటువంటి ఓటు చోరీకి సంబంధించిన విషయంలో కానీ, లేదంటే ప్రజలు అడుగుతున్నటువంటి నీ డిగ్రీ సర్టిఫికేట్ ఇక్కడ అయ్యా అని చెప్పేసి అడుగుతున్న విషయం కానీ ఇప్పటి వరకు మాట్లాడిన పాపాన పోలేదు. మరి రాహుల్ గాంధీ మరిన్ని విషయాలు బయటపెడతాను అంటే ఇప్పటి వరకు చెప్పినటువంటి ఓటు చోరీకి సంబంధించిన విషయాలే కాకుండా ఇంకా లోతైన విషయాలు ఉన్నాయని చెప్పేసి మాట్లాడుతున్న పరిస్థితిని మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో కూటమి 21 సీట్లకు 21 సీట్లు పవన్ కళ్యాణ్ ఎట్లా గెలిచిండనే దాని మీద కూడా ఇప్పుడు అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఒకవేళ కూటమి ప్రభుత్వం కాకుండా జగన్మోహన్ రెడ్డితోని సంబంధం పెట్టుకుని ఆయన ఎలక్షన్లో పోతే 21లో కనీసం ఒకటి కూడా గెలిచేటువంటి పరిస్థితి లేదని చెప్పేసి అక్కడ రాజకీయ వర్గాలు చెప్తా ఉన్నాయి. లేదంటే బీజేపీతో పొత్తు పెట్టుకోకుండా టీడీపీ జనసేన రెండు కలిసి పోటీ చేసినా కూడా 21లో 1-2 సీట్లు కన్నా ఎక్కువ గెలిచేది కాదని చెప్పేసి రాజకీయ వర్గాలు చెప్తున్నారు. కేవలం కూటమి ప్రభుత్వంలో ఉండటం వల్ల నువ్వు 21 సీట్లకు 21 సీట్లు ఇట్లా గెలిచినావో మాకు తెలుసు అని చెప్పేసి వైసీపీ వర్గాలే కాకుండా రాజకీయ నాయకులు, ప్రజలు అందరూ కూడా ఈరోజు అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎన్నడూ లేని విధంగా 21 స్థానాల్లో పోటీ చేస్తే 21 స్థానాల్లో గెలవడానికి కారణాలు ఏంటి అని చెప్పేసి ప్రజలు ఆలోచించాలి కదా, ఆలోచిస్తున్నారు కదా, బయటపడతాయి కదా. ఈరోజు బీహార్ ఎలక్షన్లకు సంబంధించిన విషయం బయటపడ్డట్టే రేపు పొద్దుగాల కూటమికి సంబంధించినటువంటి విషయాలు బయటపడతాయి. ఇక్కడ 8 మంది ఎంపీలు 8 మంది ఎంపీలను బీఆర్ఎస్ అధికారంలో 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాకుండా కాంగ్రెస్, బీజేపీ రెండు సరిసమానంగా పంచుకొని మిగిలిన ఒక్క స్థానాన్ని ఎంఐఎంకి ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉంటే ఇక్కడ కూడా అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. కరీంనగర్లో ఉన్న బండి సంజయ్ లాంటి వాళ్ళు నేను ఓట్లతో గెలిచినా, నేను ప్రజల ఓట్లతో గెలిచినా కరీంనగర్కు ఒక్క రూపాయి తీసుకురానటువంటి ఈ మంత్రి, సహాయ మంత్రి కరీంనగర్లో ఎట్లా గెలిచిండండి? కరీంనగర్లో ప్రతి ఒక్క ప్రజలు బండి సంజయ్ అంటే బండి సంజయ్ మీద ఉన్న అభిమానంతో కనబడేటువంటి వ్యక్తులు తప్ప గ్రామాల్లో పోతే బండి సంజయ్ పేరు కూడా తెలిసిన వాళ్ళు సగం మంది లేరు. అట్లాంటి వ్యక్తి ఎట్లా గెలిచిన అనే విషయం కూడా ఏదో ఒక రోజు బయటపడుతుంది. ఈరోజు చందా చోర్ బయట అన్నప్పుడు మీరు అందరూ ఏ విధంగా అయితే కూర్చున్నారో రేపు ఓట్ చోర్ బయట అంటే కూడా కుసువాడిన పరిస్థితి తప్ప మీరు నిరూపించుకున్న పాపన లేదు. మోడీ డిగ్రీ సర్టిఫికేట్ లాగానే దీన్ని కూడా మీరు ఏదో ఒక రకంగా కోర్టులను అడ్డం పెట్టుకొని తప్పించుకునే ప్రయత్నం చేయడం తప్ప ప్రజలకు అర్థమయ్యే విధంగా మీరు చెప్పేటువంటి అవకాశమే లేదు. ఎన్నికల సంఘాన్ని క్లియర్గా దేశంలో ఎన్నడూ లేని విధంగా, ప్రపంచంలోనే ఎక్కడ జరగని విధంగా ఎన్నికల సంఘం మీరు తప్పు చేసిర్రు అని చెప్పేసి ఒక ప్రతిపక్ష నేత అడిగినప్పుడు ఆ ఎన్నికల సంఘం స్పందించిన తీరే ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురి చేసింది. ఎన్నికల సంఘం ఎస్ మేము ఒక్క తప్పు చేయాలని చెప్పేసి రోడ్డు మీద వచ్చి ప్రెస్ మీట్ పెట్టినటువంటి పాపాన పోలేదు. నువ్వు ఎట్లా అంటావు మమ్మల్ని, నీ దగ్గర ఏం ఆధారాలు, ఆధారాలతో సహా బయట పెట్టేది అంటే ఏం ఆధారాలని, నువ్వు చేసిన వాటికి మాకు ఏంటిది పేపర్ ఇవ్వాలి, నువ్వు ముందే వచ్చి మాకు చెప్పాలి, లేకపోతే నువ్వు చేసి చెప్పిందంతా ఆరోపణలు అన్నింటిని నిజమని చెప్పేసి నిరూపించాలి, లేకపోతే నీ అంతు చూస్తాం గిదా నువ్వు చెప్పేది. రాహుల్ గాంధీ చెప్పినటువంటి ఇవన్నీ ఫేకు, ఇంకో ఇది నిజమని చెప్పేసి నిరూపించే దమ్ము లేనప్పుడు మూసుకొని కూర్చోవాలి. ఓటు అధికార యాత్ర ఏదైతే ఉందో ఇది బీహార్లో తప్పకుండా దాని ప్రభావం చూపిస్తుంది. ప్రభావం ఎట్లా ఉంటుంది అనేది మనం రేపు చూడొచ్చు. తప్పకుండా బీజేపీతరటువంటి కూటమి ప్రభుత్వాలన్నిటికీ కూడా ఇది ఒక పెద్ద చెంపపెట్టు. రేపు రానున్న రోజుల్లో కాంగ్రెస్ అధికారంలో రావాలని నేను కోరుకోవట్లేదు. బీజేపీ అధికారంలోకి వస్తే మాత్రం ఏం జరుగుతుందో, మొత్తానికి ఇంతకుముందు దొంగ ఓట్లు వేసేది, అసలు ఇప్పుడు ఓటే వేయకుండా కూడా ఓటు పడతా ఉంది. నా పేరు మీద ఎన్ని ఓట్లు ఉన్నా నాకే తెలియదు ఇప్పుడు, మరి చూడాలి, మళ్ళీ గమనించాలి. కాబట్టి దయచేసి ప్రజలారా అర్థం చేసుకోండి. తెలంగాణ రాష్ట్రంలో కూడా 8 ఎంపీ సీట్లు గెలవడానికి బీజేపీ ఇలాంటి రాజకీయాలే చేసిందా అనే అనుమానాలు కూడా ఉన్నాయి. కాబట్టి దీని మీద మీరు అందరూ ఆలోచించాలని కోరుతూ చూస్తూనే ఉండండి N9 media. Thank you.